ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Nagarjuna Sagar ప్రాజెక్టుకు వరద పోటెత్తుతోంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు డ్యాం గేట్లను అధికారులు ఓపెన్ చేయనున్నారు. రెండు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయాలని అధికారులు నిర్ణయించారు. దిగువ ప్రాంతాలను అప్రమత్తం చేశారు అధికారులు. డ్యాం పూర్తిస్థాయి నీటి మట్టం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా నాలుగు టీఎంసీలుగా ఉంది. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వరద నీరు రెండు వందల అరవై ఆరు పాయింట్ మూడు ఐదు ఎనిమిది టీఎంసీల నీటి మట్టానికి చేరుకుంది. ఏ క్షణమైనా ప్రాజెక్టు పూర్తిస్థాయి సామర్థ్యానికి చేరుకునే అవకాశం ఉంది. అందుకే నీటిని కిందకు విడుదల చేయాలని ప్రాజెక్టు అధికారులు నిర్ణయించారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్,
Nagarjuna Sagar ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టానికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎగువ నుంచి భారీగా ఇన్ఫ్లో ఇటు వస్తున్న నేపథ్యంలో దాదాపు ఇటు ప్రస్తుతం మూడు లక్షల పన్నెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు క్యూసెక్ల నీరు ప్రాజెక్టు చేరుకుంటుంది. అయితే గత పది రోజులుగా చూస్తున్నట్లయితే భారీగా ఎగువన వరద రావడం, ఆ తర్వాత భారీగా ఆ ఇన్ఫ్లో ఇటు ప్రాజెక్టు చేరుతున్న నేపథ్యంలో గరిష్ట మట్టానికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రస్తుతం ఇటు పూర్తి నీటి మట్టం ఐదు వందల తొంభై తొంభై అడుగులు అయితే ఇప్పటికే ఇటు ఐదు వందల డెబ్బై ఐదు పాయింట్ అడుగులకు చేరుకుంది. ఇటు టీఎంసీ పరంగా చూస్తే మూడు వందల పన్నెండు టీఎంసీలకు కానీ ఇప్పటికి ఇటు.
thank you Chandrasekhar. Nagarjuna Sagar ప్రాజెక్టుకు వరద పోటెత్తుతోంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు డ్యాం గేట్లను అధికారులు ఓపెన్ చేయనున్నారు. రెండు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయాలని అధికారులు నిర్ణయించారు. దిగువ ప్రాంతాలను అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. డ్యాం పూర్తిస్థాయి నీటి మట్టం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా నాలుగు టీఎంసీలుగా ఉంది. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వరద నీరు రెండు వందల అరవై ఆరు పాయింట్ మూడు ఐదు ఎనిమిది టీఎంసీల నీటి మట్టానికి చేరుకుంది. ఏ క్షణమైనా ప్రాజెక్టు పూర్తిస్థాయి సామర్థ్యానికి చేరుకునే అవకాశం ఉంది. అందుకే నీటిని కిందకు విడుదల చేయాలని ప్రాజెక్టు అధికారులు నిర్ణయించారు.